Hi friends, welcome back to our channel palleturi Kurrallu. Friends, ఈరోజు నేనైతే గుంటూరు నుండి సికింద్రాబాద్ వెళ్ళే ఏదైతే ప్రధాన మార్గం రైల్వే మార్గం ఉందో ఆ రైల్వే మార్గం డబుల్ లైన్ వరకు ప్రారంభించేశాను అనమాట. ఇది ప్రధానంగా చూసుకున్నట్టయితే మనం Nallapadu నుండి బీబీ నగర్ అంటే సికింద్రాబాద్ దగ్గర బీబీ నగర్ అయితే ఉంది అంతవరకు ఇదివరకే సింగిల్ లైన్ ఉన్నదన్నమాట, ఎలక్ట్రికల్ లైన్. దీన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వారు టెండర్స్ పిలిచేసి త్రీ సెక్షన్స్గా డబుల్ లైన్ వర్క్ అనేది చేస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇది ప్రస్తుతం నేనైతే ఇక్కడ sattenapalli railway స్టేషన్ దగ్గర ఉన్నానన్నమాట.
ఈ స్టేషన్కి దగ్గరలో ఉన్న రైల్వే గేట్ ఇది. ఇటు రైట్ సైడ్ చూసుకున్నట్టయితే ఒక పక్క అచ్చంపేట, క్రోసూరు వెళ్ళొచ్చు. అలాగే ఇంకో పక్క చూసుకున్నట్టయితే పండితం హుస్సేన్ నగర్ వెళ్ళొచ్చు. ఆ గేటు దగ్గర నుండి మీరు చూసుకోవచ్చు, రెండో లైన్కి వెళ్ళడానికి దారి చేస్తున్నారు మట్టి వేసుకొని ప్రొక్లైన్తో. అక్కడ నుండి ట్రాక్ మీద కొద్ది దూరం వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మొత్తం ముళ్ళ కంపలు తొలగించేసి క్రెయిన్తో చదును చేస్తున్నారు. మట్టి కూడా వేస్తున్నారు, చూసుకోవచ్చు మీరు లారీలతో. ఇక్కడ చూసినట్టయితే ట్రాక్ పక్కనే రెండో ట్రాక్ వేయడానికి ఎర్ర మట్టి లోడుతో చదును చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే స్టేషన్ పక్కనే ప్రొక్లైన్తో మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కాంక్రీట్తో వంతెన వేయడానికి, ఇది వరకు ఇది ఐరన్ వంతెన అనమాట. దానికి సంబంధించిన వర్క్స్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం కాంక్రీట్ దిమ్మెలు వేయడానికి ఇక్కడ మొత్తం ఏర్పాటు చేస్తున్నారనమాట, మీరు చూసుకోవచ్చు. ఇది మెయిన్గా స్టేషన్ లోపల అన్నమాట. ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి. అటు చూసుకున్నట్టయితే ఆపోజిట్లో సెకండ్ ప్లాట్ఫామ్ అట. ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జి. ఇది నూతనంగా మనకు మౌలిక సదుపాయాల భాగంగా ఇది లిఫ్ట్ కూడా ఏర్పాటు చేశారన్నమాట. ఎందుకంటే సెకండ్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఈ లిఫ్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఇదివరకు ఈ లిఫ్ట్ లేదు. ఈ లిఫ్ట్తో ఫస్ట్ ప్లాట్ఫామ్ నుండి సెకండ్ ప్లాట్ఫామ్, థర్డ్ ప్లాట్ఫామ్కి వెళ్ళవచ్చు. ఫస్ట్ ప్లాట్ఫామ్ నుండి సెకండ్ ప్లాట్ఫామ్ వైపు వచ్చానన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ రెండో లైన్ వచ్చేది.
ఇదేనండి నా వెనక చూసుకోవచ్చు. రెండో లైన్ పూర్తయిన తర్వాత ఇక్కడ మూడో ప్లాట్ఫామ్ వస్తుంది. నా వెనక చూసుకోవచ్చు. ఇప్పటికే కొంత ప్లేస్ చదును చేసేసి విశ్వస్తున్నారు అనమాట.
ఈ డబుల్ లైన్ వరకు ప్రధానంగా చూస్తున్నట్టయితే మనకు Nallapadu టు బీబీ నగరు రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు విస్తరిస్తున్నారన్నమాట. మీరు చూసుకున్నట్టయితే మీకు ప్రధానంగా Nallapadu, sattenapalli, Piduguralla, Nadikudi, Miryalaguda, Nalgonda, Vishnupuram, Pagidipalli, Bibinagar వరకు ఈ రెండో లైన్ విస్తరిస్తున్నారు. ఇదివరకు ఇది సింగిల్ లైన్గా ఉందన్నమాట. టోటల్గా రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు ప్రధానంగా విష్ణుపురం దగ్గర మేజర్ బ్రిడ్జి నిర్మిస్తారు. అక్కడ పెద్ద బ్రిడ్జి కృష్ణానది మీద మీరు చూసుకోవచ్చు. ఈ రెండో లైన్ కానీ పూర్తయితే మనకు ఆంధ్రప్రదేశ్ ఇటు అమరావతి నుంచి అటు హైదరాబాద్, తెలంగాణ వెళ్ళడానికి సమయం చాలా ఆదా అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఐదు గంటల వరకు పడుతుంది. ఇది కానీ పూర్తయితే చాలా వరకు సమయం ఆదా అవుతుందన్నమాట. ఇలా మీ ప్రాంతం పరిధిలో కూడా ఇలాంటి రైల్వే వర్క్స్ జరుగుతున్నాయి అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా సత్తెనపల్లి నుంచి చూస్తున్నట్టయితే ఈ వీడియో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.